పెద్దమ్మ నమస్తే, మీ పేరు?
నా పేరు బత్తిన సరస్వతి అయ్యా.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఎర్రబాలెం నుంచి వచ్చామ్మా. కొండ తీసుకున్నా నాన్న, తీసుకున్నా.
పట్టా తీసుకున్నారా nara lokesh గారి చేతుల మీదుగా? ఏంటి ఎలా అనిపించింది అసలు?
సంతోషంగా ఉందయ్యా నాకు. మేము వచ్చి పదహారేళ్ళు పైన అయ్యింది ఆ ఎర్రబాలెం వచ్చి. ఇంతవరకు పట్టా ఇచ్చిన వాళ్ళు లేరు. కొనుక్కున్న భూమి అయ్యా అది.
అవును.
అది రోడ్డు సరిలేదు, నడవటానికి నాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఆ రోడ్డు ఒకటి సరి చేస్తే బాగుండిద్ది అయ్యా, నడవలేక కాళ్ళు.
అంటే పదహారేళ్ల నుంచి మీరు ఆ ప్రాంతంలో జీవిస్తున్నాము అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు.
అవును,
మరి ఇలాంటి ఇళ్ల పట్టా కోసం గతంలో ఎవరి దగ్గరికన్నా వెళ్ళారా మీరు? అసలు ఎవరినన్నా అడిగారా మీరు పట్టా ఇమ్మని?
మేము ఎవరిని అడగలేదమ్మా. ఎవరు సార్ ఇంతవరకు అడగలేదా సార్. కొలతలు వేయటానికి కూడా ఎవరు రాలేదు.
రాలేదు ఇప్పటి వరకు కూడా.
ఇప్పుడు బాబు వచ్చిన కాడి నుంచి కొలతలు వేశారు, పట్టా ఇస్తామని అన్నారు. రెండు సార్లు ఆయన ఆయన పేరు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళాం.
అవును, పట్టాల కోసం.
వెళ్తే మీ వెళ్తే మేము చేస్తామమ్మా అని చెప్పారు. సరేనయ్యా అని వచ్చాము. మా ఈ కార్యక్రమం పెట్టారు, ఇచ్చారు, సంతోషం. రోడ్డు ఒకటి వేస్తే మాకు అంతే సంతోషం అయ్యా.
ఎలా అనిపించింది? అవునమ్మా.
లోకేష్ గారు రోడ్డు వేస్తే మా నడవటానికి అది చాలయ్యా.
అంటే మీ చుట్టూ ఉన్న వాళ్ళందరికీ కూడా ఈరోజు ఇళ్ల పట్టా అందించారా లోకేష్ గారు?
అందించారు అందరికి.
దాదాపు ఎంతమంది జీవిస్తున్నారు అక్కడ?
అక్కడ కనీసం చాలామంది ఉన్నారయ్యా. నాకేం పెద్దగా నేను బయటికి రానయ్యా, ఇంట్లోనే ఉంటా. నా కాళ్ళు నొప్పి, ఆరోగ్యం బాగోదు, ఇంట్లోనే ఉంటాను అయ్యా.
ఆరోగ్యం బాగాలేదు మీకు.
ఇప్పుడు తప్పనిసరి అయ్యి నా పేరుతో నేను కొనుక్కున్నాను కాబట్టి డబ్బులు పెట్టి వచ్చాను అయ్యా.
అవును. ఏమేమి ఇచ్చారమ్మా మీరు లోకేష్ గారు పట్టాతో పాటు ఇంకేమి ఇచ్చారు మీకు?
బట్టలు కూడా ఇచ్చారయ్యా, బట్టలు ఇచ్చారు, ఇది ఇచ్చారు, పట్టా ఇచ్చారు, బిస్కెట్లు ఇచ్చారు, మంచినీళ్ళు ఇచ్చారు, మజ్జిగ ఇచ్చారు, అన్నీ బాగా చూసుకున్నారయ్యా.
బాగా చూసుకున్నారు ఇక్కడ.
ఆయనకి ఎన్ని చెల్లించినా రుణం తీరదయ్యా.
ఎందుకమ్మా అంత ఆవేదన చెందుతున్నారు, ఎందుకు బాధపడుతున్నారు మీరు?
కొడుకులు
కొడుకు లెక్క భావిస్తున్నారు లోకేష్ గారిని ఈరోజు మీరు?
బాగున్నాడయ్యా, సంతోషంగా మాట్లాడాడు, బాగున్నాడు. ఆ రోడ్డు ఒకటి అయితే మేము పుణ్యం ఉంటుందయ్యా.
చేస్తారమ్మా ఖచ్చితంగా, అన్నీ అన్నీ చేస్తానంటున్నారు లోకేష్ గారు.
నడవలేకపోతున్నానయ్యా, పిల్లలు ఏం చూడరు, రావాలంటే హాస్పిటల్కి రాలేను, కాళ్ళు నొప్పులు, షుగరా, బీపీ, కొలెస్ట్రాల్, అన్ని రోగాలు ఉన్నాయ్యా.
అవును. మళ్ళీ గెలుస్తారు ఈయన?
గెలుస్తారు, ఎప్పుడు ఈయనే వస్తారు అయ్యా, డౌట్ ఏం లేదు.
ఓకే.
నేను చెప్పానుగా, నేను యేసు ప్రభువుని నమ్ముకున్నానయ్యా, దేవుడి మీద పట్టేసేది ఎప్పుడు ఆయనే వస్తాడు.
రైట్. అదమ్మా నమస్తే, మీ పేరు?
నా పేరు పరంకుసుమ, రత్నాల చేరు, శ్రామిక నగరం.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? రత్నాల చెరువు నుంచి. మరి ఏంటి ఇళ్ళ పట్టా తీసుకున్నారా?
తీసుకున్నాం. ఇంకో
ఏమేమి ఇచ్చారు ఇళ్ళ పట్టాతో పాటు?
బట్టలు
ఎలా అనిపించింది లోకేష్ గారు ఏం చెప్పారు మీతో పైన తీసుకున్నప్పుడు?
బాగున్నారు. ఏమన్నా ఎన్నాడు ముసలాయన.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు మీరు ఇక్కడ పెద్దయినా మంగళగిరి అదే రత్నాల చెరువులో?
మేమా ఇల్లు లేసింది అసలు మేమే, పూర్వం నిలబెట్టింది చెరువులో నిలబెట్టింది మేము. ఇదిగో అయిపోయి వెళ్ళాడు అటు.
ఓకే.
మేమే
మరి అప్పటి నుంచి పట్టాలేదు మీ ఇంటికి? గతంలో ఎవరన్నా పట్టాలు ఇస్తామని చెప్పారా మీకు?
చెప్పారు, ఇవ్వలే ఇవ్వలే.
ఎవరు ఇవ్వలేదు. మరేంటి లోకేష్ గారు పది నెలల కాలంలోనే మీకు పట్టాలు ఇచ్చారు కదా, ఎలా అనిపించింది?
ఇచ్చారు.
లోకేష్ గారు అంటే వాళ్ళ తాతగారండి.
చెప్పండి.
వాళ్ళ రామారావు గారు ఉన్న కాడి నుంచి నాకు ప్రాణం అంతే. ఎవరైనా సరే ఆ కుటుంబంలో ఆ జెండా ఉండని చెప్పు, నా బతుకు అంతే.
లోకేష్ గారిని దగ్గరగా కలిసారా ఈరోజు?
కలిసినందుకు చాలా ఆనందంగా ఉంది. నలభై ఐదేళ్లకి ఇప్పటికి నెరవేరింది.
అన్న నమస్తే, మీ పేరు?
శివకుమార్ గంజి
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పుట్టింది ఇక్కడే మంగళగిరిలోనే. విజయవాడ వెళ్ళాం,
ఎలా ఇళ్ళ పట్టా అందుకున్నారా మీరు?
ఇప్పుడు అందుకున్నాం. ఇన్నేళ్ళ తర్వాత నా కల నెరవేరింది.
అంటే
చాలా ఆనందంగా ఉంది. లోకేష్ బాబుని కూడా దగ్గర చూసాము, చాలా ఆనందంగా.
అంటే గతంలో ఎవరన్నా మీకు ఇళ్ళ పట్టాలు ఇస్తామని కానీ ఇలాగ ఏమైనా హామీలు ఇచ్చారా?
చెప్పటమే కానీ ఎవరు చేసిన వాళ్ళు లేరు.
ఎవరు లేరు.
అది ఇంతవరకే చేసిన వాళ్ళు ఒక్కళ్ళు చెబుతూ వెళ్తున్నారు అలా నాయకుళ్ళు. కానీ ఈయన మాత్రం చెప్పింది చేశారు అమ్మటనే.
అవును
అందరూ చెప్పారు, కానీ ఇంత తొందరగా ఈయన చేస్తున్న బాగా నమ్మకం వచ్చింది.
అవును.
రెండోసారి వచ్చాక చాలా ఆనందంగా ఉంది,
ఏంటి అసలు ఏం చెప్తారు లోకేష్ గారి పరిపాలన విధానం ఏ విధంగా ఉంది ఇక్కడ మంగళగిరి ప్రాంతంలో ముఖ్యంగా?
బాగానే ఉంది. కానీ మెల్లిగా రావాలంటే టైం పట్టిద్ది, అంతేగాని ఎమ్మటనే మన పొయ్యి మీద పెట్టంగానే అన్నం ఉడికిపోదు కదండి.
అవును అవునండి.
అందులో చిన్న లోటుపాట్లు ఉన్నాయి ఈ మన రాష్ట్రంలో. గత ప్రభుత్వం వేరు, ఇప్పుడు ప్రభుత్వం వేరు.
దాదాపు దాదాపు తేడా కనిపిస్తుందా?
కొద్ది కొద్దిగా అభివృద్ధి జరిగిద్ది, అంతేగాని ఎమ్మటనే జరగాలంటే కుదరదు కదా.
అవును.
అందుకని మెల్లిగా జరిగిద్ది.
అంటే గతంలో చాలామంది ఎమ్మెల్యేలు ఇక్కడ పనిచేశారు మీ మంగళగిరి నియోజకవర్గంలో. ఆ ఆ ఎమ్మెల్యేలకి ఇప్పుడు ఈ పది నెలల నుంచి పనిచేస్తున్న nara lokesh గారికి తేడా ఏమన్నా గమనించారా?
ఈయన బాగానే చేస్తున్నారు, అనుకున్న దానికి చె చెప్పినట్టు చేసుకుంటా పోతున్నారు. ఏది చేయను అని అంటలా.
మళ్ళీ గెలిచే అవకాశం ఉంది ఈయన?
నేను గెలుస్తాను హండ్రెడ్ పర్సెంట్.
రైట్ అండి.